హాయ్ అండి, welcome to vinthas. Thumbnail చూశారు కదండి, ఖర్చులు బయటికి కనిపించకుండా బ్లౌజ్కి క్రాస్ బెల్ట్లు ఎలా అటాచ్ చేయాలనేది ఈ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా ముందైతే పూర్తిగా ఈ వీడియో చూడండి. నేనైతే పార్ట్లన్నీ ఫస్ట్ లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. దాని తర్వాత మనం డాట్స్ పోసేస్తాం కదా, డాట్స్ పోసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లు రెండు తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను క్రాస్ బెల్ట్లు ఒక షేపు పైకి వచ్చేలాగా కట్ చేస్తానండి. అంటే మనకి చెస్ట్ పార్ట్ దగ్గర కొంచెం అప్ కట్ చేస్తాను, ఆ పార్ట్ దగ్గర చిన్న మార్క్ అయితే చేసుకుంటాను ఈ కత్తిరితోటి. ఆ మార్క్ చూపిస్తున్నాను చూడండి మీకు. అది ఫ్రంట్కి వచ్చేలాగా కరెక్ట్గా చూసి నేను మిషన్ దగ్గర పెట్టుకున్నానండి, పాదం దగ్గర. అది లైనింగ్ అడుగు పక్కకి వెళ్ళింది, ఒరిజినల్ పైకి ఉంది, చూశారు కదా. ఇప్పుడైతే మనం తీసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ పైకి రావాలి, ఒరిజినల్ క్రాస్ బెల్ట్ వైపు చూడాలండి, ఆపోజిట్లో రావాలి. అలా వచ్చేలాగా జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోండి. అలాగే మనము నాలుగు బెల్ట్లు కట్ చేస్తాం కదండి, రెండాటికి లైనింగ్ అటాచ్ చేస్తాం, రెండు అటాచ్ చేయం. ఈ లైనింగ్ పీస్ని కూడా మార్క్ వచ్చేలాగా పైకి చూసుకుని పెట్టుకోవాలండి. అదే చెస్ట్ పార్ట్ దగ్గర అవి పెట్టాం కదా, ఫస్ట్ క్రాస్ బెల్ట్ పెట్టాం, తర్వాత చెస్ట్ పార్ట్ పెట్టాం, తర్వాత మళ్ళీ ఇంకో లైనింగ్ పీస్ పెట్టాలండి. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒరిజినల్, తర్వాత చెస్ట్ పార్ట్, తర్వాత లైనింగ్ పీసు, మూడు కలిపి జాయిన్ చేసుకుంటూ రావాలండి. ఇది చెస్ట్ పార్ట్ వరకే కుట్టాలి ఫస్ట్ అయితే, ఎందుకంటే చెస్ట్ పార్ట్ దగ్గర మనం కప్పు కానీ చిన్న ఖర్చు పోస్తాం కదండి, అది ఇందులో పడకుండా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఆ ఫోల్డింగ్ ఎలా అనేది కూడా చూసుకోండి, లేదంటే ఈ పైన మనం ఒరిజినల్ సైడ్ ఉంటుంది కదండి, మనం ఇలా కుట్టేస్తే నార్మల్గా ఏమవుద్దంటే ఒరిజినల్ సైడు చిన్న ముడత వచ్చేస్తుందండి. అలా రాకుండా ఉండాలంటే ఇలా మనం చిన్న ఫోల్డ్ చేసుకోవాలి. ఇది సమోసా అంటారు కదండి, ఆ షేప్లో చేసుకుంటే సరిపోద్ది. అంటే ఇక్కడ సన్నగా ఉంటుంది, పై సైడ్కి వచ్చేసరికి కొంచెం లావుగా అలాగే వస్తుంది. ఆ షేప్ని జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, అదిగోండి అలాగా చెస్ట్ వైపుకే అటు మనకు పినిస్ పట్టీలు ఉంటాయి కదండి, అటువైపుకే ఫోల్డ్ చేసుకోవాలి. రెండు పక్కలవి కూడా అంతేనండి. అలా ఫోల్డ్ చేసుకుని జాగ్రత్తగా అక్కడ పాదం దించుకోవాలండి. ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండేలా చూసుకుని మూడు పార్ట్లు ఏది సైడ్ అవ్వకుండా మూడిటికి పాదం ఖర్చు ఉండేలాగా జాగ్రత్తగా స్లోగా వేసుకురావాలండి. మిషన్ కుట్టేసేటప్పుడు ఏ పార్టు జారకుండా చూసుకోవాలి. నేనైతే ఇది చూపించడానికి చాలా జాగ్రత్తగా స్లోగా వేస్తున్నాను చూడండి. ఈ ఫైనల్కి వచ్చేసింది కదా, ఇదిగోండి లాస్ట్లో ఇలాగా చూసుకుని వేసుకోవాలండి. పాదం ఖర్చు తప్పకుండా ఉంటే మనకి కరెక్ట్గా వస్తుందండి, లేదంటే తర్వాత ఏదో ఒక పార్ట్ జారిపోద్ది, అది చూసుకుని వేసుకోవాలి. తర్వాత దీని మీదే రెండో కుట్టు కూడా వేసుకొచ్చేస్తున్నానండి నేను. రెండో కుట్టు కూడా వేసిన తర్వాత అది నేను మంచి వైపు తీసి ఒకసారి ఫినిషింగ్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, క్రాస్ బెల్ట్ సైడ్ అంటే రాంగ్ సైడ్ అయితే అలా ఉంది, ఫ్రంట్ సైడ్ అండి, ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంది. కొంచెం ప్రెస్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత అయినా మనం ఐరన్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే మనం ఎక్కడ కుట్టినా ఆ పార్ట్ చిన్నగా ప్రెస్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ వస్తుందండి. ఎక్కడైనా ముడత వచ్చినా తెలుస్తుంది, మనం విప్పి మళ్ళీ వేసుకోవచ్చు. మీకు అర్థం కావడానికి నేను రెండోది కూడా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. Second cross belt first lining piece పెట్టానండి, తర్వాత ఒరిజినల్ పెట్టాను. అంటే ఇది ఆపోజిట్లో వస్తుంది కదా, దాని గురించి మీకు అర్థం అవుద్దండి చూస్తే ఒకసారి. మళ్ళీ చెస్ట్ పార్ట్కి ఆపోజిట్లో వచ్చేలాగా క్రాస్ బెల్ట్ పెట్టుకుని మూడు కలిపి కుట్టుకురావడమేనండి. సేమ్ అండి, రెండు క్రాస్ బెల్ట్కి మధ్యలో ఒరిజినల్ రావాలి. ఒరిజినల్కి మనం ఒరిజినల్ జాయిన్ చేసిన క్రాస్ బెల్ట్ తిరగదీస్తే దానికి ఇది రెండు ఒరిజినలే కనిపించేలా చూసుకుని పెట్టడమేనండి. ఆ పీసులు పెట్టేటప్పుడు మీకు అర్థమైపోద్ది. ఫస్ట్ అయితే కుట్టకుండా లేకపోతే పెట్టి చూసుకోండి. అదిగోండి, అలా రెండు ఒరిజినల్స్ పైకి కనిపిస్తున్నాయి లేదా మనం ఇలా తిరగదీసేటప్పటికి అనేది ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి, పెట్టేటప్పుడు మీకు అర్థమైపోద్ది. సేమ్ అండి, దాంట్లాగానే ఇది కూడా కుట్టేసి నేను రెండో కుట్టు కూడా వేసుకొచ్చేసి ఫినిషింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం ఇన్విజిబుల్ వేయాలంటే ఎలా చూద్దాం. ఒక పక్ ఒక పక్క కుట్టు అయితే వేసేసాం కదా, రెండో సైడ్ కూడా ఇన్విజిబుల్ వస్తుందండి. అది ఎలా అనేది చూడండి జాగ్రత్తగాను. ఇది బ్యాక్ పార్ట్ రెడీ చేసాం కదండి. బ్యాక్ పార్ట్ని అయితే ఫస్ట్ ఇక్కడ వేసుకోవాలండి నీట్గాను. దాని తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఫ్రంట్ పార్ట్లు. అది లెఫ్ట్దైనా పర్వాలేదు లేదా రైట్దైనా పర్వాలేదండి, ఏదైనా పర్వాలేదు. మనం ఆమ్ హోల్ దగ్గర ఇలా కొంచెం మెజర్ చేసుకోవడానికే కాబట్టి ఏ పార్ట్ అయినా పర్వాలేదండి. తీసుకుని అది అడుగు పక్క వేయండి. వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఇలాగా దానికి ఆమ్ హోల్కి ఈక్వల్గా వేసుకురండి. చూడండి, మూడు ఆమ్ హోల్స్ అంటే ఇది డబల్ ఫోల్డ్ వేసాం కదా, ఇవి రెండు వస్తాయి. మనం వేసిన ఫ్రంట్ పార్ట్ ఒకటి, మూడు ఆమ్ హోల్స్ కరెక్ట్గా ఉండేలాగా లెంత్ చూసుకుని వేసుకోండి. ఆ వేసినప్పుడు కొంచెం మనకి ఎక్స్ట్రా మిగిలిద్దండి. ఆ ఎక్స్ట్రా మిగిలింది ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి ఆమ్ హోల్స్ కరెక్ట్గా ఉండాలి. ఆమ్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ ఉంది కదండి, అంటే మనకి నడుము ఫోల్డ్ చేసాం, బ్యాక్ పార్ట్కి ఇంకేం క్లోజింగ్ లేదు. ఫ్రంట్ పార్ట్ అలా క్లోజింగ్ రావాలంటే ఎక్స్ట్రా ఉన్న పీస్కి మార్క్ చేసుకోవాలండి. నేనైతే మార్క్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ నార్మల్ కటింగ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలండి. కానీ ఇప్పుడు నేను కుట్టేది క్రాస్ కటింగ్ కదా, ఆ మార్క్ కంటే కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఇంకో మార్క్ చేస్తున్నాను చూడండి. అంటే ఫోల్డింగ్ ఇక్కడ కాదండి, హాఫ్ ఇంచ్ తగ్గించాను అన్నాను కదా, అక్కడికి వేస్తాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసేప్పుడు కొంచెం సాగే గుణం ఉంటుందండి, కుట్టేది క్రాస్ కటింగ్ కదా, అందు గురించి నేనైతే పై మార్క్కి ఫోల్డ్ చేస్తానండి. అదే మీరు కుట్టేది నార్మల్ బ్లౌజ్ అయితే, అంటే ఫ్రంట్ నార్మల్ కటింగ్ కట్ చేస్తాం కదండి, అదైతే కనుక ఈక్వల్గా మీరు మార్క్ చేసుకోండి సరిపోద్ది. చూడండి ఇప్పుడు మార్క్ చేసాం కదా, మార్క్ చేసిన సైడు నేను ఫోల్డ్ చేస్తున్నానండి.
ఈ ఫోల్డింగ్ నేను మళ్ళీ డీటెయిల్గా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది లోన్ పక్క నుంచి ఫోల్డ్ చేసాం కదా, ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసాం కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే బాగా ప్రెస్ చేసుకోవాలండి. నీట్గా ప్రెస్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ నీట్గా వస్తుంది. ఏదైనా క్రాస్ ఉన్నా తెలుస్తుందండి, దాన్ని సరిగ్గా మళ్ళీ చేసుకోవచ్చు మనం. అలాగే సేమ్ అండి, ఇది లోనకి ఎలా ఫోల్డ్ చేసామో క్రాస్ బెల్ట్ మిగిలింది కదా, దాన్ని కూడా ఆ లోనకే ఫోల్డ్ చేసుకోవాలండి. అవి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇది లోపల పక్కకు ఫోల్డ్ చేసాం, సేమ్ అండి క్రాస్ బెల్ట్ని కూడా లోపల పక్కకే ఫోల్డ్ చేసుకోవాలి. కాకపోతే ఆ ఫోల్డ్ చేసేప్పుడు మనకి ఈ పైదాని మెజర్కి పైన క్రాస్ బెల్ట్ మనం మెజర్ చేసుకునే ఉన్నాం కదా, దాని మెజర్కి ఈక్వల్గా వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్ చేసుకుని వచ్చేయడమేనండి. ఇలా స్టిచ్ చేసేప్పుడు పై పార్ట్ కానీ లేదా లోపల పార్ట్ కానీ ఎక్కువ సాగదీయకుండా రెండు ఈక్వల్గా ఈ చివర మనం పినీస్ పట్టీలు ఉంటాయి కదండి, అక్కడ పట్టుకుని ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా స్ట్రైట్గా వచ్చేస్తుందండి కుట్టు. ఆ కుట్టు కూడా చివరికి వేసుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇది రైట్ సైడ్ అయితే ఇలా వచ్చిందండి, రాంగ్ సైడ్ అయితే ఇలా వచ్చింది. కానీ ఇది వేసుకునేప్పుడు మనం మధ్యలో ఎక్కడ ముడత లేకుండా చూసుకోవాలి చూడండి. ఇదైతే ఎక్కడ ముడత రాలేదు, అదే చెప్తున్నాను నేను. ఇది లూజ్ లేకుండా చూసుకోవాలండి. క్రాస్ బెల్ట్ లోన పక్క లూజ్ లేకుండా చూసుకుని ఈక్వల్గా స్టిచ్ చేసుకొచ్చేయడమేనండి. నేనైతే ఇప్పుడు ఫినిషింగ్ అయిపోయింది కదా, మనం మెజర్మెంట్ కరెక్ట్గా చేసామా లేదా అనేది నేను మళ్ళీ బ్యాక్ పార్ట్ వేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్తోనే కదా ఇదంతా మెజర్ చేసింది. నేను మళ్ళీ ఒకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ పార్ట్ వేసుకుని మనం స్టిచ్ చేసిన పీస్ కూడా పైన వేసుకుంటే మీకు అర్థమైపోద్దండి. ఆమ్ హోల్ సేమ్ ఇందాకట్లాగానే ఆమ్ హోల్ కరెక్ట్గా పెట్టుకుంటే మనం ఎలా స్టిచ్ చేసామనేది తెలుస్తుంది కదా. ఇదిగోండి ఈ హాఫ్ ఇంచ్ అయితే మనం కావాలని పెట్టిందే కదా. ఇది మనకి ఏమవుద్దంటే హ్యాండ్స్ వేసి లాక్ చేస్తాం చూడండి, ఆ లాక్ చేసేప్పుడు కవర్ అయిపోద్దండి. అలా కాకుండా మనం ఇది క్రాస్ కటింగ్ కదా, అయినా సరే మనం ఈక్వల్గా కట్ చేసామంటే కొంచెం ఫ్రంట్ ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని నేను హాఫ్ ఇంచ్ అయితే తగ్గించే కుడతాను. ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలా వచ్చినాయి కదా. ఇప్పుడు సేమ్ ఇలాగేనండి, మనం సెకండ్ పీస్ ఉంది కదా దాన్ని కూడా రెడీ చేసుకోవడమే సెకండ్ పార్ట్ని. అయితే దీనికి మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ తీసి ఇదంతా రెడీ చేయడం ఏం అవసరం లేదండి. అదే బ్యాక్ వేసి అలా మెజర్ చేసి టూ మార్క్స్ పెట్టాం కదా, అలా ఏమీ చేయక్కర్లేదండి. ఒక పార్ట్ ఆల్రెడీ మన దగ్గర రెడీ చేసుకున్నది ఉంది కదండి, దాన్ని వేసి తీసేస్తే సరిపోద్దండి. దీనికైతే డబల్ మార్క్ చేయవసరం లేదు, ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్ ఆధారంగా మెజర్ చేస్తున్నాం కాబట్టి చేయక్కర్లేదండి. ఫ్రంట్ ఫ్రంట్ ఈక్వల్గానే రావాలి కదా మనకి, అందుకనేసి మీరు ఎవరైనా సరే ఇలా స్టిచ్ చేసుకునేలా ఉంటే క్రాస్ బెల్ట్ వన్ ఇంచ్ పెంచి కట్ చేసుకోండి. అంటే కొంతమంది కరెక్ట్గా తీసి ఖర్చులు బయటకు వచ్చేలా కుడతారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలా మెజర్ చేసుకోండి.
మార్క్ దగ్గరికి ఫోల్డ్ చేసుకుని యాజ్ it is అలా వచ్చేలాగా లైనింగ్ పార్ట్ని కూడా చూసుకోవడమేనండి. నేనైతే దీన్ని ఒకసారి ప్రెస్ చేస్తున్నాను. దాని తర్వాత లైనింగ్ కూడా లోన పక్కే ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇది ఒరిజినల్ ఫోల్డింగ్ అయిపోయింది కదా. ఈ ఫోల్డింగ్ని కొంచెం ప్రెస్ చేసుకోండి, నీట్గా వస్తుంది. దాని తర్వాత లైనింగ్ కూడా అలా ఫోల్డ్ చేయడమేనండి. రెండు లోపల పక్కే ఫోల్డ్ చేయడం వల్లే మనకి ఖర్చులు బయటికి రావండి. చాలా ఈజీ మెథడ్లో కుట్టచ్చు. అయితే కొంతమంది డౌట్ రావచ్చు, క్రాస్ బెల్ట్లు ఈక్వల్గానే కట్ చేస్తాం కదా, ఈ ఎక్స్ట్రా రాదు కదా అని. చాలామంది ఇన్విజిబుల్ కుట్టరు కదండి. విజిబుల్ కుట్టేవాళ్ళు ఎవరైనా సరే నార్మల్గా కట్ చేసి ఎక్స్ట్రా ఉన్న పీస్ని తర్వాత తీసేస్తారు. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. లేదా మీకు కరెక్ట్గా కట్ చేసుకునే వాళ్ళు అయితే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఈ మెజర్మెంట్స్కి మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఏం లేదండి, మీరు క్రాస్ బెల్ట్ కట్ చేసుకునేప్పుడు వన్ ఇంచ్ పెంచి తీసుకుంటే మీరు ఈ సేమ్ ప్రాసెస్ అయితే మీరు కుట్టుకోవచ్చండి.
సెకండ్ పార్ట్ కూడా కుట్టేసానండి. దాని తర్వాత ఇదిగోండి ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది చూడండి. ఇదిగోండి. ఓకేనండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.